పదమూడు భారతీయ భాషల్లో నూట యాభైకి పైగా చిత్రాలను నిర్మించి ప్రపంచంలోనే అత్యధిక చిత్రాలు నిర్మించిన నిర్మాతగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ లో తన పేరు లిఖించుకున్న దిగ్గజ నిర్మాత రామానాయుడు గారు మనవడిగా, సురేష్ ప్రొడక్షన్స్ అధినేత సురేష్ బాబు గారి కుమారుడుగా, బాహుబలి సినిమాలు బాహుబలిని తన శక్తితో భయపెట్టే భల్లాల దేవుడిగా భారతదేశం మొత్తం తన పేరు మారుమ్రోగేలా చేసిన మహాబలుడు దగ్గుబాటి rana ఇప్పుడు ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు. ఇక తాజాగా rana గారి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన అమ్మమ్మ అనారోగ్యంతో కన్నుమూశారు. అంతిమయాత్రలో పాల్గొన్న rana తన అమ్మమ్మ పాడెమోస్తూ చిన్ననాటి జ్ఞాపకాలను బంధువులతో పంచుకున్నారు. ఈ నేపథ్యంలో rana గారి జీవితంలో చాలా మందికి తెలియని అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ దగ్గుబాటి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. కెరీర్ ఆరంభం నుంచే డిఫరెంట్ రూట్ లో వెళ్తూ అందరి హీరోలు తాను ప్రత్యేకమని నిరూపించుకున్నారు rana. దగ్గుబాటి వారసుడిగా వెండి తెరపై విలక్షణ పాత్రలతో అలరిస్తూ ఉన్నారు. రామానాయుడు దగ్గుబాటి అలియాస్ రానా దగ్గుబాటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ నాలుగున తమిళనాడులోని చెన్నైలో జన్మించారు. తండ్రి దగ్గుబాటి సురేష్ బాబు, తల్లి లక్ష్మీ దగ్గుబాటి. rana కి ఒక తమ్ముడు అభిరామ్, చెల్లెలు మాలవిక ఉన్నారు. rana తన స్కూలింగ్ ని చెన్నైలోని చెట్టినాడు విద్యాశ్రమంలో చదివారు. చదువులో అంతంత మాత్రమే ఉన్న rana టెన్త్ ఫెయిల్ అయినప్పటికీ ఆ తర్వాత తనకిష్టమైన ఫోటోగ్రఫీని సెయింట్ మేరీ కాలేజీలో పూర్తి చేశారు. rana కి పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడే కుడికన్ను కనిపించకపోవడంతో ఎల్బి ప్రసాద్ హై హాస్పిటల్లో ఆపరేషన్ చేయడం జరిగింది. కానీ ఆ ఆపరేషన్ సక్సెస్ అవ్వలేదు. అందుకే ఇప్పటికీ rana కి కుడికన్ను కనిపించదని తనే రెండు వేల పదహారులో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా rana కి రెండు కిడ్నీస్ కూడా ఫెయిల్ అవడంతో తన తల్లి అయిన లక్ష్మీ దగ్గుబాటి ఒక కిడ్నీ ఇచ్చి ట్రాన్స్ప్లాంట్ చేయడం ద్వారా తన ఈ రోజు బ్రతికానని ఒక షోలో తానే వెల్లడించారు. rana కి ఇరవై ఒక్క ఏళ్ళు ఉన్నప్పుడే తన తండ్రి సురేష్ బాబు లాగే ప్రొడక్షన్ లోకి రావాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అందుకే తను రెండు వేల ఐదులో Rana spirit media private limited తో విజువల్ ఎఫెక్ట్స్ బిజినెస్ ని స్టార్ట్ చేశారు. ఇదిలా ఉంటే సురేష్ బాబు తన కొడుకైన rana ని ఎలాగైనా హీరోని చేయాలని ప్లాన్ చేశారు. rana కి ఇష్టం లేకపోయినా దగ్గుబాటి సినిమా వారసుడిగా లాంచ్ చేయాలని రెండు వేల పదిలో శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసిన లీడర్ మూవీ ద్వారా rana Telugu సినీ ఇండస్ట్రీకి రంగ ప్రవేశం చేశారు. ఆ మూవీ రిలీజ్ అయి మంచి వసూళ్లను రాబట్టడంతో పాటు rana కి మంచి పేరును తెచ్చిపెట్టింది. ఆ మూవీకి గాను ఫిల్మ్ఫేర్ న్యూ కమర్ కేటగిరీలో అవార్డును కూడా గెలుచుకున్నారు. ఆ తర్వాత బాలీవుడ్ లో rana కి మంచి ఫ్రెండ్స్ ఉండడంతో హిందీ మూవీలో యాక్ట్ చేయాలని అనుకున్నారు. అప్పుడే హిందీలో దమ్మారే దమ్ మూవీలో నటించే ఛాన్స్ వచ్చింది. ఆ మూవీలో rana నటనకు గాను జీ సినీ అవార్డును డెబ్యూ యాక్టర్ గా గెలుచుకున్నారు. ఆ తర్వాత నేను నా రాక్షసి మూవీని ఇలియానా హీరోయిన్ గా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో చేయడం జరిగింది. ఆ మూవీ కమర్షియల్ గా డిజాస్టర్ గా మారింది. ఆ తర్వాత హిందీ మూవీస్ లో చేస్తూనే ఇటు తెలుగులో తన సత్తా చాటుకునేందుకు ట్రై చేశారు. అంటే ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాగా కమర్షియల్ హీరో అవ్వాలని నా ఇష్టం, కృష్ణం వందే జగద్గురు తమిళ్లో ఆరంభం, హిందీలో డిపార్ట్మెంట్ అని చేసిన తన కష్టానికి తగిన ఫలితం మాత్రం రాలేదని చెప్పొచ్చు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో ranaకి రెండు భారీ బడ్జెట్ మూవీస్ లో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. అదే గుణశేఖర్ యొక్క రుద్రమాదేవి మరియు ఎస్ఎస్ రాజమౌళి యొక్క బాహుబలి the beginning. ఈ రెండు సినిమాలు రెండు వేల పదిహేనులో రిలీజ్ అయి రుద్రమాదేవి బాక్సాఫీస్ వద్ద యావరేజ్ స్టాక్ అయితే బాహుబలి మాత్రం ranaకి మంచి పేరును తెచ్చిపెట్టింది. రెండు వేల పదిహేడులో వచ్చిన ఘాజీ మూవీలో మంచి పేరు వచ్చినప్పటికీ rana సినీ కెరియర్ మాత్రం అటు విలన్ గా కాకుండా ఇటు హీరోగా కాకుండా అటు ఇటుగానే సాగింది. ఆ తర్వాత వచ్చిన నేనే రాజు నేనే మంత్రి కూడా అనుకున్నంత స్థాయిలో సూపర్ హిట్ అయింది. కరోనా పాండమిక్ తర్వాత రిలీజ్ అయిన most expected bilingual movie Aranya కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఆ తర్వాత భీమ్లా నాయక్ తో మంచి క్రేజ్ తెచ్చుకున్న rana Rana Naidu web series లో కూడా ఆయన నటించిన విషయం తెలిసిందే. ఇలా rana ఇప్పటి వరకు తెలుగు, తమిళ్, హిందీ అని హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా, నెగిటివ్ క్యారెక్టర్స్ లో ముప్పై రెండు సినిమాలు యాక్ట్ చేశారు. rana నటన గాను రెండు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ తో పాటు ఒక జీసీని అవార్డును అందుకున్నారు. ఇదిలా ఉండగా rana కుటుంబంలో నేడు తీవ్ర విషాదం నెలకొంది. తనకు మాజీ ఎమ్మెల్యే దివంగత వైటీ రాజా తల్లి, ప్రముఖ పారిశ్రామికవేత్త యలమర్తి నారాయణరావు చౌదరి భార్య రాజేశ్వరీదేవి గారు కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమె అంత్యక్రియలు బుధవారం సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో నిర్వహించారు. సినీ నిర్మాత సురేష్, నటుడు rana అంతిమయాత్రలో పాల్గొన్నారు. ranaకు రాజేశ్వరీదేవి అమ్మమ్మ అవుతారు. ఈ క్రమంలో ఆయన అమ్మమ్మ పాడెమోశారు. నిర్మాత సురేష్ బాబు ఆమెకు స్వయాన అల్లుడు. అమ్మమ్మ పాడెమోస్తున్న rana ఫోటోలు ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. సెలబ్రిటీలు అయినా సరే బంధాలకు బంధుత్వాలకు తల వంచాల్సిందే అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అమ్మమ్మ నానమ్మలంటే చిన్నారులకు చాలా ఇష్టం. తల్లి కోపడినా గారాబంగా ఇంట్లో పెద్దవాళ్ళు వెనక్కి వెళ్లి పిల్లలు దాక్కుంటారు, ఆడుకుంటారు. వారు చెంగు ముఖాన్ని కప్పుకొని దాగుడు మూతలు ఆడతారు. వయసు మళ్లిన వృద్ధులకు మనమలే చిలిపి చేష్టలు, ముద్దు ముచ్చట్లు తీపి జ్ఞాపకాలుగా ఉంటాయి. ఇటువంటి జ్ఞాపకాలే సినీ నటుడు దగ్గుబాటి ranaకు కూడా ఉన్నాయి. అంతిమయాత్రలో పాల్గొన్న rana తన అమ్మమ్మ పాడెను మోశారు. తన చిన్ననాటి జ్ఞాపకాలను బంధువులతో పంచుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా రాజేశ్వరి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.